Hi friends, welcome back to my Akka's YouTube channel. So ఇవాళ నేను చేసే ప్రయోగం వచ్చేసి, బయట చల్ల చల్లగా ఉంది, వేడి వేడిగా తినాలనిపించింది. పొద్దున చేసిన upma రెడీగా ఉంది. సో దాంతో bajji అయిపోతున్నా. Are you ready? Let's get started. నాకేదో వచ్చినట్టు ఇంత కాన్ఫిడెంట్గా చేస్తున్నా, చెప్పాలంటే నాకు కూడా తెలియదు. ఇది నా ఫస్ట్ టైం ట్రయల్ అనమాట. చూద్దాం, ముందు ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. పిండి కోసం ఒక బౌల్లో శనగపిండి తీసేసుకొని ఆల్మోస్ట్ ఒక ఫైవ్ స్పూన్స్ అన్నట్టు వేసుకుంటాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని హీట్ అయ్యేలా చేసుకుందాం. ఈలోపు దీనికి తగ్గట్టు సాల్ట్, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. చేత్తో కలపడానికి రావట్లేదు because మనం ఎక్స్పీరియన్స్ కాదు కదా. దీంట్లో పిండి కన్సిస్టెన్సీ అయితే మీకు ఈ విధంగా ఉండాలి. ఇలా అంటే ఇలా పడాలి. ఏం పడాలి? పిండి పడాలి. టేస్ట్ చూడాలి. సెట్, ఉప్పు అయితే సరిపోయింది. సో పొద్దున upma మిగిలిందని చెప్పా కదా, ఉప్మాతో ఏంటి అనుకుంటారా? ఏం లేదు, ఇదిగోండి upma. ఉప్మాని ఇలా బాల్స్ లాగా చేసేసుకుందాం. సో ఈ విధంగా బాల్ ఒక నాలుగు బాల్స్ చేద్దాం. అది మంచిగా వచ్చింది అంటే దాన్ని బట్టి ఏంటిది అది ఫర్దర్ ప్రొసీజర్. మా అక్క మాత్రం ఎప్పుడు వంట చేయదు, కానీ వంట చేయమని వీడియో తీస్తూ ఉంటుంది. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, వంట చేయమని కొద్దిగా. ఇప్పుడు అటువైపు నుంచి కెమెరాతో రే అన్నట్టు చూస్తుంది నన్ను. ఈ upma రెసిపీ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాం, అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా తినే సోడా యాడ్ యాడ్ చేద్దాం. Baking soda. Baking soda add చేశాక ఒకే డైరెక్షన్లో కలపాలి, అప్పుడు మీకు ఫ్లఫీగా వస్తుంది అండ్ శుద్ధ శుద్ధగా రాదు bajji. అండ్ బేకింగ్ సోడా వేసాక ఎక్కువసేపు పిండి నానకూడదు. సో మీరు రెడీగా పిండి అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయాక బేకింగ్ సోడా వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చూసేద్దాం. హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు స్టవ్ మంట తగ్గించేసి, ఓ మంచి దేవుడా, bajji మంచిగా మంచిగా.
ఇది బిగినర్స్ వంటలాగా ఉంటుంది. ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే టిప్స్ ఇవ్వండి, కానీ కమెంట్స్లో మమ్మల్ని రోస్ట్ చేయొద్దు. ఇప్పుడు బజ్జీని తిప్పేద్దాం. షేప్ బాగానే వచ్చినాయి కదరా, చెప్పరా. సూపర్. ఇష్టమైన మాత్రం వేయడం అంటే ఎంత గొప్ప చెప్పండి. ఫ్రెండ్స్, నా ఏజ్లో ఎవరైనా ఉంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా నేర్చుకోండి, హెల్ప్ చేయండి. ఇందులో ఉన్న మెయిన్ మోటివ్ ఏంటంటే నా చేత్తో మా మమ్మీకి, మా డాడీకి, మా నాన్నమ్మకి, మా అక్కకి అందరికీ చేసి పెడతాను. అది హిట్ అవ్వండి, ఫ్లాప్ అవ్వనివ్వండి, but just give a try. బాగానే వచ్చినాయి రోయ్. పూర్ణాలు కూడా వేసేయచ్చు అయితే మనం. మా డాడీకి ఒక టేస్ట్కి అయితే ఇవ్వబోతున్నా. ఏమన్నా ఏంటి అయ్యి అప్స్ అండ్ డౌన్స్ కరెక్షన్స్ ఉంటే మార్చుకునే అంత bajji.
సూపర్ చెప్పానా?
అద్దరిపోయింది. నేను మా డాడీ బాగుందంటే ఊరికే అన్నారు అనుకున్నా, టేస్ట్ చూసా, నిజంగా బాగుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. మీరు ఎంతమందికి మా అక్కను చూడాలని ఉందో కమెంట్ చేయండి. కుదిరితే మా అక్కతో కూడా వంట చేయిస్తాం, అప్పుడు నేను చేస్తాను షూటింగ్, వీడియో షూట్. ఆల్మోస్ట్ అన్ని ట్రై చేస్తా కానీ మా మమ్మీ ఆయిల్ దగ్గరికి రాదు. కానీ ఇవాళ పట్టుబట్టి నేను వేస్తా వేస్తా అంటే లాస్ట్కి పర్మిషన్ ఇచ్చింది. అది కూడా ఎందుకు ఇచ్చింది, వీడియోలో కనిపించాలి అని చెప్పింది మా అక్క. మా మమ్మీ నేను కనిపించదు, నువ్వే కనిపించు అంది. ఎక్స్ట్రాస్ రావట్లేదు నాకు, వచ్చేసింది bajji వేయడం. నే పాడితే లోకమే ఆడదా, నే ఆడితే లోకమే ఆడదా. చూసాక ఇంకా తీసేసుకున్నాను, రెడీ అయిపోయింది. అది బోనస్. గుండెలో గాయమేదో చలంగా మాయ చేసి మాయ చేసి ఆ మాయే ప్రేమాయే ఎంత గాయమైన గాని నా పువ్వు మీద సోకు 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 నీ సోకు కండేటి అర్థం కాని వెర్రి ప్రేమ కన్నీటి దారలోన కరుగుతున్నది. మనసు ఎరగలేదు మామూలు ప్రేమ కాదు, స్వచ్ఛమైనది మమకారమే తీరాలి పాటగా రాసేది కవితలా, ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలో నిలుపుమా. బజ్జీలైపోయాయి. ఇన్ని bajji వేస్తే వచ్చిన ఎక్స్ట్రాస్ ఇది. ఒక బిగినర్ అయ్యుండి మాత్రం వేయడం ఎంత గొప్ప అర్థం చేసుకోండి. ఇది నా సెల్ఫ్ డబ్బా కాదు, కానీ అదొక ఆనందం, అదొక విజన్, అదొక సాటిస్ఫాక్షన్. ఇంకా చాలా దాని వైపు చూడు అంటుంది మా బజ్జీలు ఇందులోకి వేసేద్దాం. సారీ, ఆలు బోండా. ఇది plain aloo bonda, without aloo bonda. Yummy yummy tasty tasty aloo bonda is ready. I hope you enjoyed this video. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.